ఇంకొక అన్న మా భూషణ్ పుల్లారెడ్డి అన్న చెబుతూ ఎన్ని వార్షికోత్సవాలు చేయాలి అని అన్నాడు కార్యక్రమం. అన్న, మీరు ఒక అంశాన్ని అయితే చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. రాయలసీమ ఉద్యమంలో కనీ విని వెరగని ఉద్యమం సిద్దేశ్వరం అలుగు ప్రజా శంకుస్థాపన ఉద్యమం. అనేక ఉద్యమాలు జరిగాయి, నేను పేర్లు చెప్పాను, ఆ నాయకుల పేర్లు. ఆ నాయకులంతా ఉద్యమాలు చేసిన తర్వాత రాజకీయానికి వాళ్ళ ఉద్యమాలు తాకట్టు పెట్టారన్న, గుర్తుందా? నిన్నటి వరకు జరిగిన రాజకీయ నాయకులు కూడా పదవులు రాగానే నోరు తెరిచి మాట్లాడలేని నేపథ్యంలో సిద్దేశ్వరం ఉద్యమం వచ్చింది. అంటే ఇది ఒక రాయలసీమ ఉద్యమ చరిత్రలో ఒక గొప్ప సువర్ణాక్షరాలతో లిఖించే ఉద్యమం అన్న సిద్దేశ్వరం. అంటే రాయలసీమ చరిత్రను తీసుకున్నా, భారతదేశ చరిత్ర తీసుకున్నా, రాజకీయమైన ఎన్ని ఒత్తిళ్లు ఉన్నా, ఎన్ని రకాల అవరోధాలు ఉన్నా మీరందరూ సహకరిస్తున్నారు కాబట్టి మనం ముందుకు పోతున్నాం. ఇది ఆషామాషి ఉద్యమం అయితే కాదు. ఇది 9వ వార్షికోత్సవం చేసుకుంటున్నాం. మనం విజయాలు సాధించిన తర్వాత కూడా ఇంకా 1000 ఉత్సవాలు కూడా జరుపుకుంటాం. ఎలా అంటే దశరథరాముడు ఉండకపోవచ్చు, మా రాజశేఖర వస్తాడు, తర్వాత తరం పిల్లలు వస్తారు. ఇది రాయలసీమ ఉద్యమంలో సువర్ణ అక్షరాలతో లిఖించి రాయలసీమ దశ దిశ మార్చే దిశగా నిరంతరం జరిగే కార్యక్రమం. ఇది 9వ వార్షికోత్సవంతో, 10వ వార్షికోత్సవంతో, 100వ వార్షికోత్సవంతో అయిపోయే కార్యక్రమం కాదు. ఇది నిరంతరం జరిగే కార్యక్రమం. ఈ ఉద్యమం సిద్ధేశ్వర ఉద్యమము సిద్ధేశ్వరం అలుగు కోసమే కాదు అనేది స్పష్టంగా అర్థం చేసుకోవాలి. స్పష్టంగా మన మనసులోకి అర్థం కావాలని, ఇది నీటి కోసం జరిగే ఉద్యమము అంతకంటే కాదు, కేవలం సాగునీటి కోసం జరిగే ఉద్యమం కాదనేది కూడా అర్థం చేసుకోవాలి. ఈ ఉద్యమం అంతా కూడా రాయలసీమ సమాజ అస్తిత్వం కోసం జరిగే ఉద్యమాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే మన ఉద్యమంలో ఏ విధంగా ముందుకు పోతామో తెలుస్తుంది. రాయలసీమ సమాజ అస్తిత్వ ఉద్యమం ఎందుకంటున్నారంటే మన కరపత్రంలో కూడా రాశాం. మనం నిరాహార దీక్ష చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఆమరణ నిరాహార దీక్ష చేసిన వాళ్ళు కూడా. వాళ్ళు రెండింటికి ఎగ్జామ్స్ అన్న ఆమరణ నిరాహార చేసినప్పుడు కూడా ఏమేమి తీసుకుంటారు వాళ్ళు? రెండు ఏం తీసుకుంటారన్నా? గాలి పీల్చుకుంటారు, నీళ్ళు తాగుతారు. మరి గాలి పీల్చుకోవడం, నీళ్లు తాగడం మానేస్తే రెండో రోజు చచ్చిపోతారు, లేదా మూడో రోజు చచ్చిపోతారు. గాలి తీసుకోకపోతే 10 నిమిషాలు చచ్చిపోతారు, నీళ్లు తాగకపోతే మూడో రోజు చచ్చిపోతారు. అంటే అంత కీలకమైన అంశం ఇది. ఈరోజు మనం చేస్తున్న ఉద్యమం కనీసం అర గ్లాసు నీళ్లు రోజుకు తాగే వాడంతా కూడా ఉద్యమంలోకి రావాల్సిన ఉద్యమం ఇది. ఎందుకు చెప్తున్నానంటే అర గ్లాసు నీళ్లు దొరకని పల్లెలు చాలా ఉన్నాయి రాయలసీమలో. మీకు ఇక్కడ వెలుగోడు రిజర్వాయర్ ఉండొచ్చు, ఆ వెలుగోడు రిజర్వాయర్ ఈరోజు నిర్మాణం జరిగి ఉండొచ్చు. ఈ రోజు ఈ గుడిలో ఏ విధంగా అయితే ప్రతిరోజు ఊడుస్తున్నామో లేదా బూజు కొడుతున్నామో, పెయింట్ చేస్తున్నామో, అలాంటి కార్యక్రమాలు చేయకపోతే వెలుగోడు రిజర్వాయర్ కూడా 10 ఏళ్ళ తర్వాత ఉండదు. దానికి ప్రత్యక్ష సాక్ష్యమే అలమూరు రిజర్వాయర్, అన్నమయ్య ప్రాజెక్టు, రేపో ఎల్లుండో తెగిపోయేలాగున్న గోరుకల్లు రిజర్వాయర్, అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్టు కూడా.
కనుక ఈ ఉదాహరణప్పుడు ఆ ప్రాజెక్టును సంరక్షించుకోవడం కూడా మనకున్న నీటిని ఎవరో మహానుభావులు ఆ ప్రాజెక్టు కట్టినప్పుడు గతంలో కట్టిన ప్రాజెక్టులను మనం నిలబెట్టుకోవాలంటే కూడా మనము దానికోసం ప్రతిరోజు పనిచేయాల్సిన అవసరం ఉంది. దానికోసం సిద్దేశ్వరం అలుగు వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా గుండె విప్పుకొని మేము ఈ ఉద్యమాన్ని చేశాం. భారతదేశ చరిత్రలో ఎక్కడ లేనట్టుగా ఏ రాజకీయ పార్టీ సపోర్ట్ చేయకుండా అనేక మంది వ్యతిరేకించిన, మీకు తెలుసు లేదో, గోరుకల్లు రిజర్వాయర్ నిర్మాణం జరగాలనుకుంటున్నప్పుడు అనేక ఇబ్బందులు వస్తే ఆ రోజున్న రాజకీయ నాయకులు రైతు సంఘాలను మీరు ధర్నా చేయండి అని చెప్పి సహకరించి ఒక నిరాహార దీక్ష జరిపించాం. మనం నడిపించాం. పివి నరసింహారావు గారితో దాన్ని చేయించాం, ఒక వృత్తిని తీసుకొచ్చి. ఈ రోజు రాజకీయ నాయకులు మనం ఉద్యమాలు చేస్తుంటే పోవద్దు అని చెప్తున్నారు. అంటే సిగ్గు లేదా అని అడగాల్సిన సమయం ఈరోజు. మీకు చేత కాదు అడగడానికి. జగన్మోహన్ రెడ్డి ఎదురుగా కానీ, చంద్రబాబు నాయుడు ఎదురుగా కానీ మీరు అడగలేని దద్దమ్మలై ఉండి రైతులకు ఎందుకు మద్దతు తెలియజేయలేదని అడగాల్సిన సమయం వచ్చింది. ఆ సమయం రావాలి అంటే, అది విస్తృతంగా కావాలంటే ఈ స్టిక్కర్ తీసుకుని ఇంటింటికి పోవాలండి, ఇంటింటికి పోవాలి.